హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel Yamini Vibes. ఇవాల్టి రెసిపీ ఏంటంటే దోసకాయ టమాటా కర్రీ. నార్మల్గా దోసకాయతో పచ్చడి చేస్తారు, అలాగే పప్పు చేస్తారు. కానీ దోసకాయకి టమాటా కలిపి ఇలా నేను చూపించే విధంగా కర్రీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: dosakaya, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నూనె, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత అందులో మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేసాక అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని అవి రెండు పచ్చివాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అవి రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ స్లోగా కలుపుతూ వేయించుకోవాలండి. అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూడండి, దోసకాయ ముక్కలు ఆయిల్లో మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు అందులో టమాటాలు వేసుకుందాము. నేను పావు కిలో దోసకాయలకి ఒక 3 టమాటాల వరకు తీసుకున్నానండి. టమాటాలు 3 తీసుకుంటే ఇందులోకి సరిపోతుందండి. ఇప్పుడు టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు తిరిగి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత అలాగే ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక క్యాప్ పెట్టుకొని క్యాప్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే కర్రీ అనేది అస్సలు మాడిపోదు. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుందాం. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆయిల్లో మంచిగా ఉడికిపోయింది దోసకాయ. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంత ముందుకు ప్లేట్లో పెట్టుకున్న వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. ఆ వాటర్ అనేది అందులో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుంటే ఏ కర్రీలో అయినా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలి కర్రీ అనేది మంచిగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.